Hi, welcome to the Varahi sixty. ఇవాళ మేము చేయబోయే రెసిపీ సగ్గుబియ్యం చెక్కలు. చెక్కలు ఆంధ్రాలో చెక్కలు అంటాం, తెలంగాణలో అప్పాలు అంటాము. దాన్ని దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక ప్లేట్లో బియ్యం పిండిని వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, వాము, కారం. మేము దీంట్లో శనగపప్పు వేయకుండా నువ్వులతో చేసుకుంటున్నామండి. నువ్వులు, బటర్. నేను టూ స్పూన్స్ దాకా వేసానండి బటర్. సగ్గుబియ్యం సగ్గుబియ్యాన్ని మీరు టూ అవర్స్ నానబెట్టుకోండి, దానికంటే ఎక్కువ వద్దు. మాది కొంచెం ఎక్కువ నానిపోయినాయి. కొంచెం పసుపు. దీన్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని చపాతీ పిండి మాదిరిగా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా తడిపేసుకుందాం. చూసారా, చపాతీ పిండిలాగా గట్టిగా తడిపేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మా దగ్గర పూరి ప్రెస్ లేదండి. ఇప్పుడు నేను చేత్తోటి వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా మీరు చేత్తో చేసుకోవచ్చు చెక్కలు. అట్లా ఒత్తుకుంటూ మెత్తగా నెమ్మదిగా తీసేద్దాం. చూసారా, చేత్తోటి కూడా బాగా వచ్చేసాయి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేస్తే ఇంకా మంచిది. చేత్తో చేసిన అప్పాలు ఇట్లా చేసేసుకున్నాం. ఇప్పుడు చేత్తో బదులు ఒకవేళ మన దగ్గర ఏదైనా చొమ్ము ఉంటే చొమ్ముతో కూడా ఇట్లా చేసేయచ్చండి, వీడియోలో చూపించినట్టు. చూస్తున్నారా, అట్లా సింపుల్గా. చూసారా ఎంత బాగా వచ్చిందో. పూరి ప్రెస్ లేనప్పుడు ఇట్లాంటివి కూడా చేత్తో కానీ చెంబుతో కానీ మనం ఇట్లా చేసేసుకోవచ్చండి. మేము చెక్కలన్నీ సిమ్లో పెట్టుకునే వేపుకున్నాము.
తయారైపోయినాయని మన సగ్గుబియ్యం చెక్కలు. ఎంత మంచిగా చూసారా చూసారా విరపగానే ఎంత బాగా వచ్చేసాయో. చేతికి ఆయిల్ కూడా అంటుకోవట్లేదండి సగ్గుబియ్యం చెక్కలు. చూసారా, చేతికి ఆయిల్ కూడా లేదు, అంత బాగుందండి సగ్గుబియ్యం చెక్కలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి సగ్గుబియ్యం చెక్కల్ని. మీకు కానీ మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.